Welcome to V ten T V. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని ఎల్లారం వెంకట్రావుపేట గ్రామంలో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎల్లారం సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ పింగిలి రమేష్, వెంకట్రావుపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని స్థానిక ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
అయినటువంటి మహిళలం అందరము ఇక్కడ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మతోని స్టార్ట్ చేసి సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజులు మా ఉత్సాహంగా అందరము పిల్లలు, మహిళలు అందరూ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఒక్కొక్క తీరొక్క పూలతోని అందరూ బతుకమ్మలు పేర్చుకొని సంతోషంగా ఆడుకుంటాము. తొమ్మిది రోజులు ప్రతి ఒక్కరము అందరం సంతోషంగా ఆడుకుంటాము. మరియు మహిళలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా పూలతోని సద్దుల బతుకమ్మ రోజు అందరము ఒక్కొక్కరం ఒక్కో రకమైన పిండి వంటకాలతోని అన్నిటితోని సంతోషంగా మా చెరువు గట్టుకెళ్ళి చెరువులో నిమజ్జనం చేసుకుంటాము. దీని ద్వారా ప్రతి ఒక్కరికి మా వెంకట్రావుపేట గ్రామ ప్రజలకు, లక్షెట్టిపేట మండలం, మంచిర్యాల డిస్టిక్ అందరి ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. మహిళలకు ప్రతి ఒక్కరికి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న ముద్ద బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ జరుపుకుంటాం.
నైన్ డేస్ నాడు.